టూరిజం అభివృద్ధికి కింగ్ హిల్స్ ట్రావెల్ సంస్థ ఎంతగానో కృషి చేస్తుందని కాకినాడలో కింగ్ హిల్స్ ట్రావెల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. కాకినాడ విద్యుత్ నగర్లో కింగ్ హిల్స్ ట్రావెల్స్ కార్యాలయాన్ని ఎమ్మెల్యే బుచ్చిబాబు శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బుచ్చిబాబు మాట్లాడుతూ మంచి ప్యాకేజీతో యాత్రికులకు సకల సౌకర్యాలు కల్పించి అన్ని ప్రదేశాలను తిలకించేలా ఏర్పాటు చేయాలని సంస్థ యాజమాన్యాన్ని కోరారు. కరోనా తర్వాత ప్రజల్లో యాత్రల పట్ల పూర్తి అవగాహన కలిగిందని, దానికి అనుగుణంగా సంస్థ యాత్రికులకు మేలైన ప్యాకేజీలను అందివ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బాదం I bank chairman బాదం బాలకృష్ణ, సరిపెల్ల వెంకట్రాజు, దేవి వర్మ, బాదం కుసుమ తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి ఓకే సార్, అలా పట్టుకోండి. Okay sir, okay sir.
ఓం ఆశిషానా వృషభో న యత్నో ఘనాగణః క్షోభనశ్చ శతకం సేనాదయత్సాకమింద్రః సంక్రందనేన నిమిష ప్రమణో యదా జయన్నస్మాకమేత్య విచారదారాం గోత్రమిదం గోవిదం వజ్రబాహుం జయంత. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
రండి బాలకృష్ణ గారు, రండి బాలకృష్ణ గారు, మేడం రండి.
ధ్రువం తైంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాస్మై దేవాదిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
సార్ సార్ ఒకసారి పట్టుకోండి.
ఓం విఘ్నేశ్వరో విఘ్నరధోదకార్య విఘ్నేశ్వరో నామ సురేశ బోధ్యో ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా పరాంకుశో వాచ ప్రభేత ముద్రాంకరేర్వహం దేకబలాసస్తామాలార్కోటి ప్రధాంత్రేత్రామజే హిమంబాం. వేదోక్త అలా వేసి వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మకృష్ణ సర్వోపచారాన్ సమర్పయామి.
సార్ ఇలా చూడండి, ఎలా పట్టుకోండి ఒకసారి.
నానా రూపా భవంతి తస్మాత్ నానా రూపా పశవః బహురూపా భవంతి తస్మాత్ బహురూపా.
అమ్మా రండి ఒకసారి, అన్నయ్య ఒకసారి.
బాలకృష్ణ గారు, మేడం గారు కొంచెం దగ్గర రండి. ఆ, ఒక్కసారి ఇలా చూడండి అందరూ.
సార్ సార్
నూతన వ్యాపార ప్రారంభోత్సవ ముహూర్త సుముహూర్తోస్తు సమయే సూర్యాద్రవానాం గ్రహ ఒక్క నిమిషం.
పంతులు గారు సైడ్ సైడ్.
శతమానం భవతి యదాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వ్యాపార ముహూర్త సుముహూర్తోస్తు సమయే సూర్యాద్రవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు.
ఒకసారి అలా ఉండండి. ఒకసారి ఇద్దరు ఏమండి మేడం.
మరి ఈరోజు కాకినాడ నగరంలో Kings Hill King Hills Travels world వైడ్గా టూరిజం డెవలప్ చేయాలని చెప్పి మరి నూతనంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి వెంకటరాజు గారికి వారి వైఫ్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన కోనసీమ నుంచి కానీ తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి అత్యధికంగా విదేశాల టూరిజం ప్యాకేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మన కాకినాడ నగరం నుంచి మంచి వసతులతో ఈరోజు అందరికీ అందుబాటులో ఉండేలా మరి టూరిజం కింగ్ హిల్స్ అనే సంస్థని స్థాపించడం చాలా శుభదినం. మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలిచినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కింగ్ హిల్స్ సంస్థని మన కాకినాడ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా అతి తక్కువ ప్యాకేజీకి మరి విదేశాలు కానీ, మన లోకల్గా ఫ్లైట్ టికెట్స్ కానీ, అదేవిధంగా రైల్వే టికెట్స్ కానీ, బస్ బస్సు సౌకర్యం కూడా ఉందా? Bus only fly only flight touri tourism మేజర్గా టూరిజం ప్యాకేజీలన్నీ కూడా మంచి రేట్లో ఇవ్వడానికి ముందుకు వచ్చారు కాబట్టి మనందరి సహకారం ఇచ్చి మరింత అభివృద్ధి పదంలో ఈ కింగ్ హిల్స్ అనే సంస్థను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ఈ ప్రముఖులందరికీ, ఈ పాలు పంచుకున్న మీ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ సంస్థ మరింత దినదినాభివృద్ధి అయ్యి అత్యంత వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆల్ ఓవర్ ఇండియాలో ఇది twenty one twenty seven branches అనేది స్టార్ట్ చేసామండి. సౌత్ అంతటికి కూడా ఇది హెడ్ ఆఫీస్ లాగా, అంటే హైదరాబాద్ అనేది హెడ్ ఆఫీస్. అక్కడి నుంచి మొత్తం అన్ని మనం ఫ్రాంచైజీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేసాం. మెయిన్లీ ఇక్కడ నుంచి ఏంటంటే within low budget, within nine thousand ten thousand రూపీస్కి మనం Himachal trip with three star accommodation and very good హాస్పిటాలిటీతో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ చార్ధామ్ కానీ కాశ్మీర్ కానీ ఆల్ ఓవర్ ఇండియా ఇంకా ఇంటర్నేషనల్ ట్రిప్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు కింగ్ హిల్స్ ట్రావెల్స్ అనేది కాకినాడలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేశాము. దీని ద్వారా మీరు అందరూ ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా మేము బెస్ట్ సర్వీస్ ఇస్తామని చెప్పి నేను ముందుగానే చెప్తున్నాను. కొన్ని రోజులు అయ్యాక చెప్పేదానికంటే నేను ప్రామిస్ చేస్తున్నాను, బెస్ట్ సర్వీస్ మాదే అవుతుంది కాకినాడలో అని చెప్పి.
Okay sir.
ఈరోజు విద్యుత్ నగర్లో దేవీవర్మ గారు అలాగే వెంకటరాజు గారు కలిసి కింగ్ హిల్స్ ట్రావెల్స్ అని చెప్పి ఒక ఫ్రాంచైజీ తీసుకొని ఒక ట్రావెల్ ఏజెన్సీని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ కింగ్ హిల్స్ ట్రావెల్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక టూర్ ప్యాకేజెస్తో కస్టమైజ్డ్ కానీ లేకపోతే గ్రూప్ ట్రావెల్స్ కానీ నడపబడుతున్నది.
ఇందులో ముఖ్యంగా ఆవిడ చెప్పిన ప్రకారం చక్కని సర్వీస్ ఇస్తామని చెప్పారు. ఇది సర్వీస్ ప్రొవైడ్ చేసే ఫీల్డ్, ఇది ఎంత బాగా సర్వీస్ ఇస్తే అంత బిజినెస్ వస్తుంది. అలాగే కస్టమర్స్ కూడా ఎక్కువ మంది వస్తారు. కరోనా తర్వాత ట్రావెల్ మీద ఇంట్రెస్ట్ చాలా బాగా పెరిగింది. రకరకాల విదేశాలు తిరగాలని కానీ, టూర్స్కి వెళ్ళాలని కానీ అందరిలో ఆసక్తి పెరిగింది. అలాగే మరి విదేశీయానం చేసే వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా పెరిగింది. దీన్ని అవకాశాన్ని అందిపుచ్చుకొని కాకినాడ పరిసర ప్రాంత ప్రజలకు ఎక్కువ సర్వీసు నిజాయితీగా చేయగలిగితే బిజినెస్ ఉంటుందని చాలా మరి కంపెనీలు నిరూపించాయి. అలాగే వీరు కూడా అలాగే చేస్తారు చేస్తారని ఆశిస్తూ, ఎందుకంటే లాయర్గా ఆవిడ చాలా మంచి పేరు ఉంది. అలా వెంకటరాజు గారికి కూడా మరి వీరు సర్వీసు మంచి సర్వీస్ ఇస్తారన్న సందేహం లేదు ఏమీని. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి వారికి మంచి బిజినెస్ ఇవ్వాలని, తద్వారా వారు వృద్ధి చెందాలని, మరి అదేవిధంగా కాకినాడ పరిసర ప్రాంత ప్రజలకు ఎక్కువ సర్వీస్ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.